హాయ్, నమస్తే, welcome to Frank Talk by Pavan. నేను మీ పవన్. ఈరోజు hari hara veeramallu సినిమాలో maata vinali song ఫ్యాన్స్కి నచ్చేసింది, అమాంతంగా ట్రెండింగ్లోకి వచ్చేసింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే pawan kalyan ఇరవై ఆరు సినిమాలు చేశారు. ఈ ప్రతి సినిమాలో ఆల్మోస్ట్ ప్రతి ఒక్క సినిమాలో ఏదో ఒకటి ఇన్స్పిరేషన్ ఇచ్చే సాంగ్, లేకపోతే సమాజానికి పనికొచ్చే అంశమో, ఆ లిరిక్స్ ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఒక్కసారి మనం ఫ్లాష్ బ్యాక్ వెళ్దాం. తమ్ముడు సినిమా దగ్గర నుండి మొదలు పెడతాం. దానిలో సరదాగా ఓ మళ్ళీ నీకెందుకురా పెళ్ళి అనే సాంగ్తో పాటు, అంటే మల్లికార్జున ఆర్టిస్ట్ మల్లికార్జున గారి టీచ్ చేస్తూ సాంగ్ ఉంటుంది. అది కూడా అంటే మన పాత జానపద గీతాలు లాంటివి అనమాట. అది అదొకటి. దాంతోపాటే look at my face in the mirror, ఇది ఇన్స్పిరేషన్ యూత్కి ఎంత ఇన్స్పిరేషన్ ఇచ్చిందంటే అప్పట్లో అంతా ఇంత కాదు. అలాగే బద్రి సినిమాలో I am an Indian, ఒక ట్రూ ఇండియన్, నేను ఇండియన్ అనేవాడు ఎలా ఉంటాయి అని పాట లిరిక్స్ లోపల అద్భుతంగా ఉంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే హరిహర వీరమల్లులో మాట వినాలనే సాంగ్ నిజంగా సామాజిక బాధ్యత pawan kalyan గారు లిరిక్స్ పెంచల్ దాస్ గారితో రాయించారా అని అనిపిస్తుంది. ఇక ఖుషీలో తమ్ముడు అయిపోయింది, బద్రి సినిమా అయిపోయింది. ఖుషీలో అందరికీ తెలిసిన విషయం ఏ మేరా జహా. అప్పట్లో ఒక తెలుగు సినిమాలో హిందీ పాట పూర్తి స్థాయిలో ఉండడం అనేది, ఏ మేరా జహా ఆ సాంగ్ ఉండడం అనేది అప్పట్లో ఒక సంచలనం. అలాగే గుడుంబా శంకర్లో పాట బాగా నచ్చుతుంది నాకు. ఎందుకంటే pawan kalyan గారు కారులో వెళ్తూ ఉంటారు అలీ అలీతో పాటు వెళ్తుంటే అక్కడ చైల్డ్ లేబర్ ఒక టీ కొట్టు అతను కొడుతూ ఉంటాడు పిల్లోడిని. ఏం చేయలేక నిస్సహాయతతోటి ఒక చిన్న డ్రీమ్ లాంటిది అనమాట. నిజమే కదా అనిపిస్తుంది, మనం కూడా అంతే కదా, చూస్తూ ఉంటాం నిస్సహాయంగా, ఎవరికి మనం ఏం చేయలేము. అదే ఆయన హీరోయిక్గా ఉండి వాళ్ళని వీళ్ళని కొట్టడం అలాంటివి చేయకుండా తనలో తనే మదన పడుతూ ఆ సాంగ్ ఉంటుంది గుడుంబ శంకర్లో, లే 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 ఇవ్వాలే లేలే అని తన అంతరంగంలో ఆయన పాడుకున్నట్టు ఉంటుంది. పిక్చరైజేషన్ కూడా అద్భుతంగా ఉంటుంది. మీకు Michael Jackson just beat it సాంగ్ని గుర్తు చేస్తూ ఉంటుంది ఆ సినిమాలో సాంగ్. ఇక బాలు సినిమాలో ఇంతే ఇంతే ఆలోచిస్తే అంతా ఇంతింతే, ఇది కూడా లిరిక్స్ చాలా మీనింగ్ఫుల్గా ఉంటాయి. ఎన్నో అసలు అంటే ఆ సినిమాలో ఎంతో చాలా కష్టపడి ఇది చేస్తూ ఉంటాము, చిన్న చిన్న విషయాలను కూడా మనం చాలా పెద్దగా ఆలోచిస్తూ ఉంటాం. బట్ ఆలోచిస్తే అన్నీ ఇంతింతే, పెద్ద పెద్ద విషయాలు మనస్తాపం చెందకుండా చాలా సింపుల్గా ఆలోచించడం నేర్చుకోండి అనే ఒక చిన్న మెసేజ్ దానిలో ఉంటుంది. అలాగే బంగారు సినిమాలో ఇక అద్భుతమైన సాంగ్, గడ్డి పరకైన భూమి చీల్చుకునే పుట్టురా, ఎవరిలోనూ ఏముందో ఎవరికెరిక ఈశ్వర. అంటే చిన్న ఒక బలహీనమైన వాడిని కూడా తక్కువ అంచనా వేయకూడదు, వాళ్ళు కూడా అంటే గడ్డి పరకలాగా భూమి చీల్చుకునే పుడతారు అనే మీనింగ్ఫుల్గా ఈ సాంగ్ ఉంటుంది. బంగారంలో అందరికీ రా రా బంగారం సాంగ్లో లిరిక్స్ వింటే కనుక అద్భుతంగా అనిపిస్తాయి. ఇప్పటికీ రెగ్యులర్గా ఈ సాంగ్స్ అన్నీ వింటూ ఉంటాను నేను, because ఒక ఇన్స్పిరేషన్ వస్తూ ఉంటుంది ఈ సాంగ్స్ లిరిక్స్ వింటూ ఉంటే. ఎంతమంది ఉన్నా బంగారు సాటి రారురా, ఎంత మోగుతున్నా అరే కంచు కనకమవదురా. అంటే వేమన శతకంలో కంచు మోగినట్టు కనకంబు మోగున విశ్వదాభిరామ వినురవేమ అనే దాన్ని తీసుకుని నిజమే కదా, కంచు మోగినట్టు కనకమ్మ మోగదు. అలాగే pawan kalyan గారి వ్యక్తిత్వం కూడా ఎంత మంచి ఎంతమంది అభిమానులు సంపాదించి పెట్టుకుందో అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ సాంగ్స్ విషయంలో, లిరిక్స్ విషయంలో ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తారేమో అనిపి అనిపిస్తూ ఉంటుంది. ఇక తర్వాత తీన్మార్లో తీన్మార్లో నిజంగా ఒక IT employees వాళ్ళు చాలా ట్రిగ్గర్ అవుతున్నా, లేకపోతే బాగా విసిగి వేసారిపోతున్న వాళ్ళ వాళ్ళ పనుల్లో, లేకపోతే బోర్ కొడుతున్నా, వాళ్ళ వృత్తిలో వాళ్ళు విసుగు చెందుతున్నా కూడా గెలుపు తలుపు తీసే ఆకాశమే, అది నీకోసమే, అంటే ఎక్కడ don't stop anywhere, మీరు వెళ్తూనే ఉండాలి అనే ఒక ఒక మంచి అద్భుతమైన లిరిక్ దానిలో ఉంటుంది. గెలుపు తలుపు తీసే. ఇది కూడా pawan kalyan గారికి క్రెడిట్ ఇవ్వాలి. ఎందుకంటే మరి ఆయన సినిమాల్లోనే ఎందుకున్నాయి మంచి సాంగ్స్, మంచి లిరిక్స్ అంటే స్పెషల్ ఇంట్రెస్ట్. ఆయన బహుశా చెప్తారేమో ఇలా ఉంటే బాగుంటుందని సజెషన్స్ ఆయన రాస్తారని చెప్పట్లేదు నేను, మంచి సజెషన్స్ ఇస్తారేమో డైరెక్టర్ గారికి అలాగే లిరిక్ రైటర్స్కి అని అనిపిస్తుంటుంది. కాటమరాయుడా కదిరి నరసింహుడా అనే సాంగ్ అత్తారింటికి దారేదిలో పాత ఓల్డ్ సాంగ్, ఒక హార్మోనియం పెట్టె మీద ఉంటుంది, మనకి సరిగ్గా ఆడియో కూడా వినపడదు, యూట్యూబ్లో కొడితే మీకు దొరుకుతుంది. కాటమరాయుడా కదిరి చాలా మీనింగ్ఫుల్ ఉంటుంది. అంటే ఒక కుల వ్యవస్థ మీద అనుకుంటా సాంగ్ రాశారు అప్పట్లో. సో అది కూడా కాటమరాయుడు కదిరి నరసింహుడు అనే అత్తారింటికి దారే సినిమాలో పెట్టడం మాత్రం సూపర్గా ఉంటుంది. అలాగే ఓపెనింగ్ సాంగ్ గగనపు వీధి వీడి వలస ఉండిపోయిన నీలిమబ్బు కోసం తరలింది తా తనకు తానే ఆకాశం, ఆకాశం తరలి వెళ్ళటం అనే అద్భుతమైన లిరిక్ శ్రీమణి గారు లిరిక్ రైటరు, మంచి చాలా ఫేవరెట్ ఆయన, అద్భుతంగా రాశారు. త్రివిక్రమ్ గారు, pawan kalyan గారు కూర్చుని మరీ ఆ లిరిక్స్ మీద ఎక్సర్సైజ్ చేసి రాసినట్టుగా ఉంటుంది. చాలా ఇన్స్పై ఇన్స్పైరింగ్గా ఉంటుంది. మన ఫ్యామిలీ రిలేషన్స్ పోగొట్టుకోకూడదు, మనం ఆకాశం అంత ఎత్తు ఎదిగినా కూడా మన వాళ్ళని మనం పోగొట్టుకోకూడదు. ఆకాశం అంత ఎత్తున్నా ఒక చిన్న కొండ మీద నుండి, ఒక శిఖరం మీద నుండి జారిపోయిన నీటి కోసం వెళ్ళినట్టుగా pawan kalyan గారు వాళ్ళ మేనత్త గురించి వెళ్తారు అనేది చాలా అద్భుతంగా ఆ సాంగ్లో వివరించారు. ఇక ఇప్పుడు hari hara veera mallu సాంగ్లో పెంచల్ దాస్ గారు రాసిన maata vinali అనే సాంగు కొన్ని లిరిక్స్ లోపల అది చూసి నిజమని అనుకోకు, అది నీ గూడు కాదు, నీ ఇల్లు కాదు, ఓ చిన్న తాటి చెట్టో లేకపోతే ఈత చెట్టో చూసుకొని అది ఇల్లు అని మురిసిపోకు, ఇంకా చాలా ఉంది అని అంటే ఎంత మీనింగ్ఫుల్, ఎంత డెప్త్ ఉందా అని అనిపిస్తుంది ఈ దీని లోపల. అందుకనే అమాంతంగా ఇప్పుడు సాంగ్ ట్రెండింగ్లోకి వచ్చేసింది. రావాలి డెఫినెట్గా, pawan kalyan గారి సాంగ్ అంటే మామూలు మాట కాదు, మజాక్ అంతకన్నా కాదు. So keep watching my channel. This is Pavan signing off. Thank you.